Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సో మీరు Congress party senior Congress leader, అలాగే తెలంగాణ ఉద్యమ సమయంలో పెప్పర్ స్ప్రేకు ఎదురుగా మీరు నిలబడ్డ పరిస్థితి పార్లమెంట్లో 2014 ఆ టైంలో. ఈసారి ఎక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉందండి? మీరు ఎందుకు అసెంబ్లీకి పోటీ చేయలేదు, పార్లమెంట్కి ఎందుకు పోటీ చేస్తామంటున్నారు?
నేను ఒక సుశిక్షితుడైనటువంటి కార్యకర్తగా, కాంగ్రెస్ కార్యకర్తగా తెలంగాణ రాష్ట్ర సాధనకు 12 మంది ఎంపీలను కలిసికట్టుగా ఐక్యంగా పోరాటం చేసి పార్లమెంట్ లోపల, పార్లమెంట్ బయట అనేక ఒత్తిళ్లు చేసి, అనేక ఉద్యమ రూపాలకు రూపకల్పన చేసి వాటిని అమలు చేసి మెప్పించి ఒప్పించి మా పార్టీని ఒప్పించాం, మా అమ్మ సోనియా గాంధీ గారిని ఒప్పించాం, కాంగ్రెస్ పార్టీని ఒప్పించాం. మీకు ఇంకొక మాట కూడా చెప్తారు, 206 సీట్లే మాయి, బిల్లు పాస్ కావాలంటే 275 కావాలి, ఇంకా 100 సీట్లు 80 సీట్లు ఏడికెళ్ళి తెచ్చినామంటారు? ఇతర పార్టీల నుంచి తీసుకున్నాం. తీసుకుంటప్పుడు అక్కడ అనేక ఒత్తిళ్ళు ఉన్నాయి వాళ్ళ వాళ్ళ రాష్ట్రాలలో. ఉదాహరణకి శరద్ పవార్ నాకు సపోర్ట్ చేయాలి మహారాష్ట్ర, ఆయనకు విదర్భ పంచాయతీ ఉన్నది, బోడోల్యాండ్ ఏమో మన ఈమెకు వెస్ట్ బెంగాల్ మమతా బెనర్జీకి ఉన్నది. అలాంటి వాళ్ళను ఒప్పించి మెప్పించి మా వైపు తెప్పించుకొని కన్నీళ్లు గార్చినమో, కడపలో తలపెట్టినమో, ఎక్కని గద్దె లేదు, మొక్కని కడప లేదు, ఆ రకంగా చేసి ఒప్పించి శవాలు చూపించాం. అనేక మంది పిల్లలు పిట్టల్లా రాలిపోతూ ఉంటే అనేక దృశ్యాలు వాళ్ళకు చూపించి మెప్పించి తెలంగాణ బిల్లు పాస్ చేయించడం జరిగింది అనేటువంటి మాట ఈ సందర్భం గుర్తు చేస్తాను. తెచ్చిన మాట కాంగ్రెస్, ఇచ్చింది కాంగ్రెస్. కానీ ఒకవేళ తెలంగాణ ఒక ప్రశ్న వేస్తాను, ప్రజానీకం నన్ను అపార్థం చేసుకోవద్దు. తెలంగాణ రాష్ట్రం కనుక ఇవ్వకపోతే ఎవరిని తిడుదురు? న్యాచురల్ కాంగ్రెస్ పార్టీని తిడుదురు. మరి ఇచ్చిన తర్వాత క్రెడిబిలిటీ ఎవరికి రావాలి? నాకు రావాలంటాడు. ఈయన ఒక్కరితో వచ్చిందా, వీళ్ళిద్దరితో వచ్చిందా అనేటువంటి ఆలోచన మనం చేయవలసిన అవసరం ఉంది. ఆయన ఉద్యమం చేస్తే చేయవచ్చు, కానీ గల్లీలో లొల్లి పెట్టాడు, కానీ ఢిల్లీలో బిల్లు పెట్టించింది కాంగ్రెస్ పార్టీ అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గల్లీలో లొల్లి పెడితే రెచ్చగొట్టిండు ప్రజలను, పుండో కాడుంటే మందో కాడ పెట్టిండు. రెచ్చిపోయిన ప్రజలు చచ్చిపోతే ఆ చావులందరికీ కారణం కేసీఆర్ అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అలాంటి త్యాగజీవులకు ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చినాక వాళ్ళకి అంకితం చేసినావా? చేయలే. ఎవరికి అంకితం చేసినాం? తెలంగాణ వ్యతిరేకులను, తెలంగాణ ద్రోహులందరినీ ఏరేరి తీసుకొచ్చి ఎమ్మెల్యేలు గెలిపించి, ఎంపీలు గెలిపించి, వాళ్ళకు మంత్రి పదవులు అంటగట్టి రాష్ట్ర ప్రజల యొక్క అభిమానాన్ని నాశనం చేసి పారేసినాము, స్వాభిమానాన్ని నాశనం చేసి పారేసినాము అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. అలాంటి పరిస్థితిలో ఇప్పుడు మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. తప్పకుండా మనలో కాంగ్రెస్ పార్టీ దీవిస్తుంది అనేటువంటి ఆలోచనతో మేము ముందుకు వెళ్తూ ఉన్నాం అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఆ రోజుల్లో పెప్పర్ స్ప్రే అయితే పాపం మా పొన్నం ప్రభాకర్ వాళ్ళను ఆ దృశ్యం మీకు తెలియాలి. బిల్లు పెట్టినాడు షిండే గారు హోంమంత్రి నిల్చుండి బిల్లు పెట్టేటప్పుడు ఎన్ని నిమిష సెకండ్లు పడుతుంది మీరు చదవటానికంటే నిమిషంన్నర పడుతుంది అని అంటే ఆ నిమిషంన్నరన మనం హోమ్ మినిస్టర్ని ప్రొటెక్ట్ చేయాలి, లోపల స్పీకర్ పోడియంను ప్రొటెక్ట్ చేయాలంటే అర్ధచంద్రాకారంలో 4 వరుసలు 5 వరుసలలో మేము మొదలే 9:30 10కే పోయి నిల్చుండి ఏ చేయి కూడా ఏ కాలు కూడా ఆడికి చేరకుండా మేము నిలువరింపజేసి ఆయన నిమిషంన్నరలో చదివించాము. చర్చ జరుగుతున్న సందర్భంలో ఈ చర్చను భంగం చేయాలంటే ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఆ లగడపాటి రాజగోపాలు ఇట్లయితే మమ్మల్ని బిల్లు పెట్టినాడు డిస్టర్బ్ చేయనీయలేదు, ఇంకో రకమైన ఆలోచన చేస్తాను పెప్పర్ స్ప్రే పట్టుకొచ్చి కొడితే విస్ఫోటం జరిగిపోయింది పార్లమెంట్లో. ఆ ఉన్నటువంటి 500 మంది ఏ డోర్ తొక్కితే ఆ డోర్లోకి వెళ్ళి ఉరికిపోయి ఉరికిపోయి సచ్చినం సచ్చినం అన్నట్టు ఉరికిపోయేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తే కూడా మేము స్పీకర్ కూడా ఉరికిపోయి అలా ఛాంబర్లో చేరిపోయింది. అప్పుడు పొన్నం ప్రభాకర్కు దగ్గర ఉన్నాడు కాబట్టి ఎక్కువ తగిలింది. ఆయనకు తలుగుతే కళ్ళు పోయినాయి బాపు, కళ్ళు పోయినాయి బాపు, చచ్చిపోతున్నా బాపు అని ఏడుస్తూ ఉంటే ఎత్తుకొని పోయి ఆ దవాఖానలు వేసి ఒక అరగంటలో మళ్ళీ వైద్యుల చేత సంప్రదింపజేస్తే ఏది లేదు ఇది ఆవిరైపోతుంది అని వాళ్ళ మాట చెప్పడంలో మేము కుదుటపడి ఉన్నాము. అలాంటి విస్ఫోటాలకు కూడా భయపడకుండా నెరవకుండా ఆంధ్ర ప్రాంత నాయకుల యొక్క ఒత్తిడి కానీ ప్రలోభాలకు కూడా నిరవకుండా మేము ప్రయత్నం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినాము. ఏమాత్రం ఇంచు మందం కూడా కిందికి తగ్గకుండా మేము ప్రయత్నం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత స్వేచ్ఛ వాయువులు, ఈ రోజే తెలంగాణ ఏర్పడ్డది, ఈ రోజే తెలంగాణకు స్వతంత్రం వచ్చింది, ఈ టీఆర్ఎస్ యొక్క బంధకాల నుంచి ఆ ప్రగతి భవన్ బంధకాల నుంచి బయటపడ్డాం అనేటువంటి వాతావరణంలో అధికారులు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు, ఉద్యోగులు ఉన్నారు, మహిళలు ఉన్నారు, కర్షకులు ఉన్నారు, సంతోషపడతా ఉన్నారు. ఈ సంతోషాన్ని ఎల్లకాలం కాపాడుకోవడానికి మేము మా యొక్క గ్యారెంటీలను అన్నింటినీ అమలు చేస్తాము, ప్రజలకు చేరువవుతాము, ప్రజలకు దగ్గరై ప్రజా పరిపాలన అంటే ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చడానికి మా రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టుకొని ముందుకు పోతూ ఉన్నారు. సుదీర్ఘమైన అనుభవం కలిగినటువంటి భట్టి విక్రమార్క ఉన్నారు, మంత్రివర్గం ఉంది, అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క అనుభవం కలిగినటువంటి నిష్ణాతులైనటువంటి మంత్రివర్గం కూర్పు చేయబడ్డది. తప్పకుండా మేము అన్ని రకాల ఆలోచనలు చేసి ప్రజలకు చేరువై ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి మా యొక్క సాయశక్తులా కృషి చేస్తామనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒకవేళ నాకే కనుక పార్లమెంటు టికెట్ వస్తుందని ఆశిస్తున్నాను. ఎందుకంటే అభివృద్ధిలో ఉన్నాను, అందుబాటులో ఉన్నాను, తెలంగాణ రాష్ట్రం చిన్నాళ్ళు ఉన్నాను, అంకిత భావంతో ఉన్నాను, లాయల్గా ఉన్నాను, పార్టీకి లాయల్గా ఉన్నాను. అన్ని రకాల అర్హతలు ఉన్నాయి కాబట్టి నన్ను ఎంపిక చేస్తారని భావిస్తున్నాను. ఒకవేళ తెలంగాణ రాష్ట్రంలో నా ఎన్నిక కనుక జరుగుతుందని భావిస్తున్నాను. తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉంది కాబట్టి కేంద్రంలో బడ్జెట్ ఏ రకంగా ఏ రంగంలో ఉన్నది, అది ఎట్లా తీసుకురావాలనేటువంటి ప్రణాళిక రచించే సామర్థ్యం ఉంది. రెండవది, తెలంగాణ అక్కడ ఉన్నటువంటి అనేక రకాల స్కీములు ఉన్నాయి. ఆ స్కీములను ఏరి ఎతికి ఈ రాష్ట్రానికి అవసరమైనటువంటి నిధులను, పథకాలను పట్టుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన ఎప్పుడు చట్టాలు చేస్తాం తప్ప పథకాలు పెట్టం. కానీ అక్కడ ఉన్నటువంటి ఏ చట్టాన్నైనా ఇక్కడ తీసుకొచ్చి అమలు చేసే ప్రయత్నం చేస్తాం. రెండు వర్గాలుగా ఆలోచన చేస్తామని మాట. తర్వాత మేము పోయి మాకు లోటు ఉన్నది ఎట్లయినా సాయం చేయండి అని చేతులు జోడించము. అక్కడ ఉన్నటువంటి స్కీములకు యోగ్యమైన ప్రణాళికలు తయారు చేస్తాం. ఎలిజిబిలిటీ అయ్యే ప్రణాళిక తయారు చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఇవ్వవలసిన పరిస్థితి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలను రూపొందిస్తాము. దీనికి ఒక్క మచ్చుకొక ఉదాహరణ చెప్తా. కాళేశ్వరం ప్రాజెక్ట్ స్టేట్ ప్రాజెక్ట్, అదే ప్రాణహిత చేవెళ్ళ కనుక అయి ఉంటే DPR 1 అయిపోయింది, DPR 2 కూడా తుది దశలో ఉండే, అప్పుడు ఎన్నికలు వచ్చినాయి, అది పక్కకు వారేసి కాళేశ్వరం పెట్టిండు. ప్రాణహిత చేవెళ్ళ కనుక రూపుదిద్దుకొని అది మంజూరు అయితే 80% నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తుండే, 20% రాష్ట్రం ఇస్తే సరిపోతుండే. రాష్ట్రం మీద భారం పడపు, ప్రాజెక్టు కూడా సాంకేతిక పరంగా పక్కన బందిగా ఎక్కడ కట్టాలో అట్లా కట్టి దాన్ని పర్మనెంట్ స్ట్రక్చర్ చేసేటువంటి ప్రణాళిక ఉండే. కానీ ఈయన ఇసుక పిట్టగూళ్ళు కట్టినట్టు, చిన్నపిల్లని వావుల పిట్టగూళ్ళు కట్టినట్టు సొంత ప్రాజెక్టు కట్టేసి స్టేట్ ప్రాజెక్ట్ చేసి, స్టేట్ ప్రాజెక్టు కట్టినా కేంద్రం నిధులు ఇస్తలేదని నిందించడం ఇది సరైనది కాదు. ఇది ఎవరికి తెలియదు అనుకుంటున్నావు, నీకు తెలియకపోతే తెలియవచ్చు, నీకు తెలిసి మోసం చేస్తున్నావు. నాలాంటి వాడిని అడిగి చూడు, నేను ఇప్పుడు చెప్తా ఉన్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే దీన్ని కౌంటర్ చేయాలని అంటున్నా. కేంద్ర ప్రాజెక్టుకి ఎందుకు పోలేకపోయాను, రాష్ట్ర ప్రాజెక్టుకి ఎందుకు చేసినావు, దాన్ని ఏ కారణంగా చేసినావు? కేవలం డబ్బులు తినాలని, కేవలం నా చేతిలో ఉంటే నాకు ఎంత అంటే అంత ఇస్తారు, ఎంత అంటే అంత ఎస్కలేషన్ చేయొచ్చు, ఎంత అంటే అంత పెంచవచ్చు అంచనాలను అనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలో మీరు చేసి ఉన్నారు. ఇది తప్పిదము ప్రజాస్వామ్యంలో. నీకు ఆ రోజు వెనకట చెప్పి ఉన్నావు, నువ్వే ఉద్యమం కాలం తప్పు చేస్తే రాళ్ళతో కొట్టండి అని చెప్పినాము. కానీ మేము రాళ్ళతో కొట్టడం కాదు, మొన్న నా ప్రజలందరూ బ్యాలెట్, బుల్లెట్ అండ్ బ్యాలెట్తో కొట్టి చూపించారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని నిర్మాణాత్మకమైన సహకారాన్ని అసెంబ్లీలో అందించి ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాలను కోసం మీరు ముందుకు రావాలి అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.